Hello friends, ఇది చూడండి, మేము థర్టీ ఫస్ట్ నైట్ నాడు యెరెవాన్ రిపబ్లిక్ స్క్వేర్లో ఎంజాయ్ చేసాము. మన తెలుగు వాళ్ళమందరం కలిసి, సారీ, తెలుగు వాళ్ళమందరం కలిసి ఇక్కడ ఇలా వెళ్ళింటిమి రిపబ్లిక్ స్క్వేర్లో. అదే రోజు స్నో కూడా బాగా కురిచింది. ఆ స్నోలో చాలా ఎంజాయ్ చేసాము అందరం కలిసి. ఇది చూడండి, వీడు ఒక లోకల్ అర్మేనియన్ వాడు కూడా డ్యాన్స్ చేశాడు మాతోటి. అందరం కలిసి ఎంజాయ్ చేశాము. మీరు చూడగలుగుతారు, చూడండి అన్న, చూడండి అన్న ఎలా డ్యాన్స్ చేస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, అర్మేనియాలో ఈ క్లైమేట్ వాతావరణం నిన్న మంచు కురిచింది. హ్యాపీ న్యూ ఇయర్ హాలిడేస్ నడుస్తున్నాయి. ఎవరు డెలివరీ బాయ్స్ పనికి వెళ్ళలేదు ఈరోజు. అన్ని బైక్స్ ఇక్కడ నిలబడి ఉన్నాయి. మీరందరూ బాగా గమనించగలరు. ఇది మా హాస్టల్, పైన ఉన్నది మన హాస్టల్. ఇక ఇవన్నీ బైక్స్ ఉన్నాయి. అందరు హాలిడేస్లో ఉన్నారు, సెలవులో ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. మొత్తం అక్కడ పైన అక్కడ కనిపిస్తుందా నీకు ఎగ్జాస్ట్? అక్కడ లోపల కిచెన్ ఉంది. ఆ కిచెన్లోకి వెళ్ళి పొగలు వెళ్తున్నాయి. లోపల మొత్తం మటన్, చికెను, మందు బాటిళ్ళు అన్నీ నడుస్తున్నాయి. ఎందుకంటే హాలిడేస్ ఉన్నాయి. క్రిస్మస్ ఇక్కడ ఆరో తారీఖు ఉంటుంది. థర్టీ ఫస్ట్ నుంచి సిక్స్ వరకు అన్ని హాలిడేస్ ఉన్నాయి. ఎవరైతే చేయాల చేయాలనుకుంటున్నారో వాళ్ళు వెళ్ళారు. ఎవరైతే వెళ్ళలేదో వాళ్ళందరూ రూమ్లో ఎంజాయ్ చేస్తున్నారు పార్టీ. మీరు కూడా రావచ్చు, ఇక్కడ వచ్చి మీరు కూడా ఇక్కడ పని చేయవచ్చు. వాతావరణం చూడండి ఫ్రెండ్, వాతావరణం క్లైమేట్ చూడండి. ఈ క్లైమేట్కి వరల్డ్లో అందరూ డబ్బులు ఖర్చు చేసి ఈ స్నో చూడడానికి వస్తారు. మన ఇండియాలో కూడా కాశ్మీర్కి వెళ్తారు కదా. ఎవరైతే డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ బయట దేశాలకు వస్తారు. ఇక్కడ మీరు కూడా రావాలనుకుంటే contact me. Thank you.
Got time for you, baby. Either you're mine or you're not. Make up your mind, sweet baby. Right here, right now is all we got. A little party never killed nobody. So we gon' dance until we drop, drop, drop. Mm. A little party never killed nobody. Right here, right now is all we got. I live down the streets around the world. Don't mean a thing if I ain't your girl. A little party never killed nobody. So we gon' dance until we drop. A little party never killed nobody. Right here, right now is all we got. Ooh, a little party never killed nobody. So we gon' dance until we drop. Mm, a little party never killed nobody. Right here, right now. All we got, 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 all we got.
इधर
But the voices in my head go, Get the fuck up. We're going to high. Let's go. Let's go. Let's go. Let's go.